Hello guys, this is Prasad. Welcome to my YouTube channel travelling with Prasad. ఈరోజు మనమైతే తిరుపతి వెళ్ళబోతున్నాం. ఇదే ఈరోజు మనం ట్రావెల్ చేయబోయే వెంకటాద్రి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఇది హైదరాబాద్లోని కాచిగూడ స్టేషన్ నుండి స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో చాలా బాగా వచ్చింది. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియోలో తిరుపతి ఎలా వెళ్ళాలి, రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి దర్శనం త్వరగా అవ్వాలంటే ఏం చేయాలి, అంటే సుపథ దర్శనం ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. అలాగే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి గుండె ఎక్కడ చేయించుకోవాలి, ఇంకా ఇలాంటి చాలా ముఖ్యమైన సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు నా ఛానల్కి రావడం ఇదే ఫస్ట్ టైం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సో మన ట్రైన్ అయితే కాచిగూడ నుండి స్టార్ట్ అయిపోయింది. ఈ ట్రైన్ నేమ్ వచ్చేసి వెంకటాద్రి ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 12797. ఈ ట్రైన్ కాచిగూడలో రాత్రి 8 గంటలకు స్టార్ట్ అవుతుంది. అలాగే మరుసటి రోజు ఉదయం 7 గంటలకి తిరుపతి చేరుకుంటుంది. తర్వాత ఈ ట్రైన్ చిత్తూరు వరకు వెళ్తుంది అనమాట. సో హైదరాబాద్ నుండి తిరుపతి వెళ్ళడానికి మనకి ఇంకా చాలా ట్రైన్స్ ఉన్నాయి. సికింద్రాబాద్ నుండి కూడా కొన్ని ట్రైన్స్ స్టార్ట్ అవుతాయి. వాటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి వాటిని కూడా చెక్ చేయొచ్చు. అలాగే ట్రైన్ జర్నీస్ కోసం ఇన్ఫర్మేషన్ కావాలంటే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ట్రైన్కి సంబంధించినవి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. సో నైట్ చాలా టైం అయిపోయింది, మనం రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం. సో గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడైతే తెల్లవారిపోయింది. ఇక్కడ వ్యూస్ చాలా బాగున్నాయి, కొండలు, పొలాలు, అరటి తోటలు అన్నీ చాలా బాగున్నాయి చూడండి. సో మనమైతే ఆల్మోస్ట్ వచ్చేసినట్టే, ఇంకొక గంట ప్రయాణం ఉంటుంది తిరుపతి రావడానికి. ఇప్పుడైతే రేణిగుంట స్టేషన్ వచ్చింది. రేణిగుంట స్టేషన్ తర్వాత వచ్చే స్టేషనే తిరుపతి అనమాట. సో ఇక్కడైతే వందే భారత్ ఎక్స్ప్రెస్ ఉంది చూడండి.
మనం ఎప్పుడైనా తిరుపతి వెళ్తున్నప్పుడు మనకు ఒక కొండ అయితే కనిపిస్తుంది, వెంకటేశ్వర స్వామి ముఖం ఆకారంలో ఉంటుంది. ఇప్పుడు మీకు ఆ కొండను చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆ కొండ. మీకు కనిపిస్తుందా స్వామివారి ముఖం ఆకారం? కనిపిస్తే కామెంట్ సెక్షన్లో గోవిందా అని కామెంట్ చేయండి. సో ఫైనల్గా మనం అయితే తిరుపతి స్టేషన్కి వచ్చేసాం. సో మనం నెక్స్ట్ వీడియోలో ట్రైన్ దిగిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత కొండపైకి ఎలా వెళ్ళాలి, రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి, గుండె ఎక్కడ చేయించుకోవాలో క్లియర్గా చెప్తాను. ఆ వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకుంటే నేను పెట్టే ఆ వీడియో మీకు మిస్ అవ్వకుండా వస్తుంది. అంతవరకు సెలవు. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye. Thanks for watching.